ఈరోజు కార్యక్రమానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి ఆహ్వానం పంపించిండు కేసీఆర్కు. కేసీఆర్ ఒక ఇరవై రెండు ఇరవై మూడు పేజీల లెటర్ రాసి సీఎంకు పంపించిండు. ఆఖరిలో రాసిండు నేను రాను అని. అదేందో నాకు నేను రానని ముందుగానే ముందుగానే ఒక పేజీలో రాస్తే పంపించి అయిపోతుండే. ఇరవై రెండు పేజీలు రాసిండు. ఇక అందులో ఏం రాసిండంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బైలా మళ్ళా ఉద్యమం నడిచినప్పుడు పిల్లలు మూడు వందల అరవై మంది చనిపోయారు, ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిర్రు అని మాట మాట్లాడుతున్నాడు. అరవై తొమ్మిదిట్లా ఏదైతే ఉద్యమం నడుస్తప్పుడు నేను అనుకుంటా సుమారు కేసీఆర్ది ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు ఉండొచ్చు అప్పట్లను. నువ్వు అప్పుడు ఉద్యమంలో ఎందుకు పాల్గొనే లేదని నిన్ను మేము అడుగుతున్నాం. సరే, నీ ప్రభుత్వం వచ్చింది. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల అరవై మంది చనిపోయారు అని ఇప్పుడు నువ్వు విలేకరు రాసి పంపుతున్నావు. వాళ్ళ కుటుంబాలకు నువ్వు ఏం ఆదుకున్నావు అనేది చెప్పాలి. మూడు వందల అరవై మంది చనిపోయారు అని నువ్వు చెప్తున్నావు కదా, వాళ్ళ కుటుంబాలకు ఒక ఇండ్లు ఇచ్చినవా, పింఛన్లు ఇచ్చినవా, కొలువులు ఇచ్చినవా, వాళ్ళని ఏదైనా విధంగా ఆదుకున్నావా అని చెప్పాలి. నువ్వే హుషారును ఎదురుంగలు అవలగాలి అనుకుంటున్నావు, మళ్ళీ నువ్వు ఎందుకు పాల్గొనలే అప్పుడు ఉద్యమంలో అని నిన్ను నేను అడుగుతున్నాం. ఇక మళ్ళా ఇంకోటి ఏం రాసిండు, రేవంత్ రెడ్డి ఇంతవరకు అమరవీరుల స్తూపం కాడికి పోలే చేయలేదు అని మాట్లాడుతున్నాడు. మళ్ళీ నువ్వేం చేసినావు నాయన, నువ్వెందుకు చెప్పోలే? నువ్వు ఇనాగ్రేషన్ తెలంగాణ వచ్చినాక కూడా నువ్వు పోలే, ఉద్యమంలో కూడా నువ్వు సరకంగా పోలే. అవరల్లా రాసినావు నువ్వు అమరవీరుల స్తూపం కూడా ఇచ్చేసిరు కాంగ్రెస్ వాళ్ళు. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరంలో అమరవీరుల స్తూపంది ఫౌండేషన్ వేసిర్రు. అప్పట్లో ఎంఎం హాషిం, మల్లికార్జున్, సదాలక్ష్మి ఆర్ అదేవిధంగా మలక్పేట ఎమ్మెల్యే సరోజిని పుల్లారెడ్డి, హైదరాబాద్కు మేయర్కు చెందిన నైన్టీన్ సెవెంటీలో పర్మిషన్ ఇచ్చిన వ్యక్తి ఎన్ లక్ష్మీనారాయణ ముదిరాజ్, వీళ్ళందరు కలిసి పర్మిషన్ ఇచ్చి లేలే ఇది గన్ పార్క్ ఎదురుగానే పెట్టాలి, వచ్చిపోయే అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు కనిపిస్తుంది ఇది అనేది కూడా ఆడ పెట్టించిర్రు. అప్పట్లో పర్మిషన్ ఇచ్చిర్రు పెట్టుకోమని. అప్పుడు నువ్వు వచ్చి పీకి ఇచ్చినావా పర్మిషన్? మేము కాంగ్రెస్ వాళ్ళం చేసిందే కదా, మళ్ళీ నువ్వేం చేసినావని మాట మాట్లాడుతున్నావు. స్తూపంకు పర్మిషన్ ఇచ్చిందే మేము, మొన్న తెలంగాణలో పార్లమెంట్లో కొట్లాడి తీసుకొచ్చింది కూడా మేమే. మళ్ళీ నువ్వు తెలంగాణ వస్తప్పుడు పార్లమెంట్లో లేవు కదా. బా ఏం అబద్ధాలు మాట్లాడుతున్నా కాకా బాబా బాబా బా. ఆ లేఖ చదువుతుంటే ఇట్లా దిమాగ్ ఖరాబ్ అవుతుంది నీ ఆ లేఖల మాటలు వింటుంటే. ఇక పోని మీరు ఎలక్షన్లలో చెప్పిన పథకాలు ఏవి, అదేది ఇదేది అని అడుగుతున్నావు. నీ ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఆరు నెలలకు ఒక రెండు మూడు ప్రశ్నలు మేము అడిగితే నువ్వేమన్నావు? అరే మీకు ఆగుతలేదేం రా భయ్, ఇప్పుడైతే పుట్టింది, ఇప్పుడు అంబాడుతున్నది, ఇంకా జర పెద్దగా అని నడవని ఇప్పుడైతే ఇప్పుడైతే వచ్చినాము, జర సంలాంచని సంలాంచినాక చేస్తామని నువ్వు అన్నావు. మళ్ళీ ఇవాళ మా ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు కాలేదు, అదేమా ఇదేమా అదేమా అంటున్నావు. మళ్ళీ నువ్వు పదేళ్ళ సంది నువ్వేం చేసినావా? పదేళ్ళు చేసినావు కదా నువ్వు, నువ్వేం చేసా పీక్ పడేసి చూసినావు కదా. రాష్ట్రాన్ని అప్పులపాలు చేస్తేవి, కాళేశ్వరం సత్యనాశ చేస్తే, పోలీస్ వ్యవస్థ పాడు చేసి, ఐఏఎస్ ఆఫీసర్లు దోసుక తిట్టిరి, భూముల కబ్జాల అన్నీ చేస్తిరి. మళ్ళీ ఇంకా మీకు ఓ ఉద్యమకారుడు అంట. పోనీ నువ్వు కానీ నీ కొడుకు కానీ హరీశ్వరరావు కానీ నీ బిడ్డ కానీ ఏదన్నా పోలీస్ స్టేషన్ల ఉద్యమంలో మీ పేరు మీద ఎఫ్ఐఆర్ ఉందా? మీరు ఏమన్నా అరెస్ట్ అయ్యిర్రా? ఎందుకాక ఇంకా బట్టబాజు మళ్ళీ అబ్బాబాబా ఇని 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 మరి మా నెత్తిలు ఖరాబ్ అవుతున్నాయి మీ మాటలు.